In the sense, everyone, every child must understand the importance of every plant and uh, nobody should waste food. Regarding this,
పిల్లలకు అర్థమయ్యేలాగా బ్రీఫ్గా ఇంట్రడ్యూస్ చేశారు. ఇంకా కొంచెం భూమి మీద అన్ని జీవరాశులకి సమానమైన హక్కు ఉంది. ఇది మొదట గుర్తుపెట్టుకుంటే వీళ్ళందరినీ పోషిస్తున్న ఒక అమ్మ ఉంది. ఆ అమ్మ గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఓకేనా? ఓకేనా? ఓకే. మనకు ఫారెస్ట్ మీకు తెలుసు కదా, ఫారెస్ట్ ఫారెస్ట్ లో చెట్లు, మొక్కలు, తీగలు, గడ్డి ఉంటాయి. మనిషి తప్ప సమస్త జీవరాశులకు ఎన్ని వేల సార్లు ఆక్సిజన్ తీసుకుంటాడో మీకు తెలుసా? ఇరవై ఒక్క వేల ఆరు వందల సార్లు ఒక మనిషి ఆక్సిజన్ తీసుకుంటాడు. ఒక్క నిమిషం ఆక్సిజన్ తీసుకోకపోతే, ఒక్క నిమిషం మీకు ప్రాణశక్తి అందకపోతే మీరు ఏమైపోతారు? మన అమ్మ మనల్ని కాపాడగలదా? బ్రతికించగలదా? మన అమ్మ మనకు బ్రతికించగలదా? కానీ ఆ అమ్మ మన అమ్మతో పాటు మనల్ని కూడా బ్రతికిస్తుంది. అలాంటి ప్రాణశక్తినిచ్చే, అటానమీ పవర్ నిచ్చే ప్రకృతిని మనం, ఆ అమ్మని మనం కాపాడుకోవాలి. Am I right? అది మీ బాధ్యత. లేకపోతే మీరు అందరూ బాకీ పడిపోతారు ప్రకృతికి, సమాజానికి. మీరు ఎవరి దగ్గర పది రూపాయలు నో, ఎస్, ఎకో సిస్టమ్. ఈ భూమి మీద అన్ని జీవరాశులు ఆక్సిజన్ తీసుకొని కార్బన్ వదులుతాయి. శుద్ధి చేసే మిషన్ మన పుట్టపర్తిలో ఉందా? అమెరికాలో ఉందా? నో. ఈ భూమి మీద ఇంతవరకు ఎకో సిస్టమ్ చేసే మిషన్ ని మనిషి ఇంతవరకు కనిపె అదే ఈ చెట్లు లేకపోతే టెంపరేచర్స్ పెరిగిపోతాయి, గ్లేసియర్స్ కరిగిపోతాయి, సముద్రాలు పెరిగిపోతాయి, భూమి నాశనం అయిపోతుంది, మనం జీవించడానికి కావాల్సిన ప్రకృతి తగ్గిపోతుంది, మళ్ళీ టెంపరేచర్స్ పెరుగుతూ ఉంటాయి. అలా పెరిగిన టెంపరేచర్ని తగ్గించే బాధ్యత మనమే తీసుకోవాలి. లేకపోతే మనం బాకీ పడిపోతాం ఈ సృష్టికి. ఎందుకంటే ఈ సమాజంలో మనం జీవించాలి, సమాజంలో మనం మంచి ఉన్నతమైన స్థాయికి వెళ్ళాలి, ఉన్నతమైన ఉద్యోగం చేయాలి, బాధ్యతగా జీవించాలి అంటే మనకు సమాజం బాగుండాలి. నువ్వు వేసే అప్లికేషన్ ఒకేసారి నీకు తిక్కుపడాలి, నీకు ఒకేసారి నీ అప్లికేషన్ శాంక్షన్ అయ్యి ఓ అంటే ఆర్ అంటే ఈ అంటే ఎస్ అంటే టి అంటే టెంపరేచర్ బ్యాలెన్స్ అండ్ టింబర్ ఇచ్చి ఈ భూమి మీద ఎనభై నాలుగు లక్షల జీవరాశులను జీవింపజేసేకి కారణమైన ఈ అమ్మను మనం తప్పకుండా ప్రేమించాలి, బాధ్యతగా రక్షించాలి. అజ్ఞానులు, స్వార్థపరులు చెట్లను నరికేస్తూ ఉంటే మనం అడ్డుకోవాలి. అవసరం ఉంది అంటే నో ప్రాబ్లం. ఈ జిల్లాలో వాల్టా చట్టం అనేది ఒకటి ఉంది. ఎంత పెద్ద అధికారైనా పర్మిషన్ తీసుకోకుండా మొక్క చెట్టు యొక్క కొమ్మను కూడా నరికితే అది కేసు అవుతుంది. అది మీరందరూ గుర్తించాలి. అది మీ హక్కు, మీ ఆక్సిజన్.
మీరు దానిపైన దృష్టి పెట్టండి. అమ్మను రక్షించడానికి, రక్షించుకోవడానికి దృష్టి పెట్టండి. మీరు దేశంలోనే రక్షించగలడు. కాబట్టి మీరందరూ ఇప్పటి నుండినే మంచి శ్రద్ధ కలిగి బుద్ధిమంతులుగా మారి ప్రకృతిని పరిరక్షించుకుంటారని మీ అందరికీ తెలియజేస్తూ, మీరు ఉత్తమంగా ఉన్నతమంగా సమాజంలో హాయిగా జీవించాలని, ఎంతో కష్టపడి మీ తల్లిదండ్రులు తిని తినక మీకు ఫీజులు కట్టి మిమ్మల్ని ఉత్తమ విద్యార్థులుగా తీర్చిదిద్దాలని శ్రమ పడుతున్నారు. వాటన్నింటిని మీరు నిలబెట్టి తెలుసుకున్న ఈ విషయాలను జీవన పర్యంతం పాటించి శక్తివంతంగా, జ్ఞానవంతంగా, ఉత్తమంగా, ఉన్నతంగా, మంచి భావాలతో ప్రకృతిని కాపాడుకొని సమాజంలో హాయిగా జీవిస్తామని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాము. చెప్పండి, చేతుల పైకెత్తి భారత్ మాతాకి, భారత్ మాతాకి, వందే వందే వందే. ఎవరైతే భారత్ మాతాకి, భారత్ మాతాకి, వందే వందే వందే. వాటిని కాపాడేది ఎవరు? భారత్ మాతాకి, భారత్ మాతాకి. Thank you. ఎవరు? ఇంకొకసారి, మొక్కలు నాటేది ఎవరు?